హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ స్పెషల్ ఏంటంటే స్పెషల్ స్పెషలే అండి. ఇవాళ ఇవాళ వచ్చేసి నల్ల, అర్థమైంది కదా అందరికీ. నల్ల నల్ల ఎలా వండాలి అనేది నేను మీకు చూపిస్తాను, సరేనా అండి? ఇది అండి బ్లడ్. ఇది దీంట్లో కొన్ని మనం వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టి వేడి చేద్దాము. ఇలా పెట్టేసి వేడి చేసుకోవాలి. మనం పొయ్యి మీద పెట్టాం కదా దాన్ని, బ్లడ్ని, దీన్ని నల్ల అంటారండి. ఇగో ఇలా మంచిగా కేక్ టైపు స్పాంజ్ లెక్క మంచిగా ఉడుకుతుంది. ఇది ఉడికినాక బంద్ చేసుకోవాలి. ఇది ఉడికింది కదా అండి, దీన్ని మనము చిన్న చిన్న పీసులు చేసుకుందాం. ఇలా ఇలా చిన్న పీసులు చేసుకోవాలి. ఐటమ్స్ చెప్తానండి. ఉల్లిగడ్డ, మిర్చి, పుదీనా, కొత్తిమీర, గరం మసాలా, ధనియా పౌడర్, సాల్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ పసుపు వేసుకోవాలి. మనం ఇప్పుడు ముక్కడు పెట్టుకుందాము. ఇక్కడ పెట్టుకొని గంజు వేడైందండి, ఆయిల్ వేస్తున్నాను నేను. నూనె వేడైంది, ఉల్లిగడ్డ వేసాను. ఉల్లిగడ్డ, మిర్చి మిర్చి వేసానండి. పుదీనా, కొంచెం సేపు గోలి గోలనిద్దాం కొంచెంసేపు. అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇప్పుడు గోలింది కదా అండి, మంచిగా పసుపు వేసుకుందాం మనం. ఇవి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇవి అందులో వేసేద్దాం. ఇలా కొంతసేపు గోలనిద్దాం. నూనెలో మంచిగా గోలనివ్వాలి దీన్ని. ఇప్పుడు వచ్చేసి మనం సాల్ట్ వేసుకుందాం. తగినంత వేసుకుంటే సరిపోతుందండి. కొంతసేపు క్యాప్ పెట్టేద్దాం, ఉడుకుతుంది. ధనియా పౌడర్ వేసుకుందాం కొంచెం. అలాగే వచ్చేసి గరం మసాలా, ఒక టూ మినిట్స్ ఆగుదాం. కొత్తిమీర వేసుకుందామండి. ఇదే అండి మన నల్ల రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను నేను. నల్ల వండడం చూసారు కదా. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇది మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలామంది తింటారు కానీ బయటకు మాత్రము తెలియదు తింటారని ఎవరికి తెలియదు. నేను చేశాను కదా, మీరు ఇలాగే చేసేయండి, తినండి, చాలా బాగుంటుంది. ఓకేనా అండి.